Hello guys, welcome back to our channel. Guys, నాకు తెలిసి ఈ వీడియో మన ఛానల్లో ఫస్ట్ టైం అనుకుంటా. ఏంటంటే నేను కనిపించకుండానే welcome చెప్పేసిన కదా, అందుకని అలా అంటున్నాను. ఈ రోజు అయితే మన సైకిల్ కి గోప్రో ఫిట్ చేసినాం కదా, అందుకనే ఫస్ట్ వీడియో అయితే తీస్తున్నాను. ఏ విధంగా ఉందో మీరు చూడండి. అండ్ ఈ వీడియోని మాత్రం లాస్ట్ చివరి దాకా చూడండి. ఓకే, వీడియో అయితే చాలు చేసేద్దామా? Let's start this video. మన ఈ ప్రయాణం ఎక్కడికి వెళ్తుందో తెలియదు, ఎందుకంటే నేను బోల్ట్ బ్యాగ్ వేసుకొని అయితే వచ్చిన డెలివరీ కొడతా అని. ఒకవేళ నాకు డెలివరీస్ వస్తే డెలివరీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా నేను అన్ని, మనం ఏమేమి వెళ్తున్నామో, రూట్స్ ఎటు సైడ్ వెళ్తున్నామో అన్ని ఎక్స్ప్లెయిన్ అయితే చేయడానికి ట్రై చేస్తా. మీరైతే ఈ వీడియోని లాస్ట్ చివరి వరకు అయితే చూడండి గైస్. మన సైకిల్లో ఛార్జింగ్ చాలా ఉంది. మనం ఇప్పుడు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళొచ్చు. 50 కిలోమీటర్స్ తిరగచ్చు మనము ఈ సైకిల్ పైన, అంత ఛార్జింగ్ ఉంది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే ప్రతి ఒక్కరి చేతిలో ఒక డాగ్ అయితే పక్కుంటుంది. ఇంకో వీలైతే రెండు రెండు మూడు మూడు డాగ్స్ ఉంటాయి చేతులలో. అలా పిల్లల్ని ఎట్లా చూసుకుంటారో తెలియదు కానీ కుక్కల్ని మాత్రం చాలా మంచిగా చూసుకుంటారు వీళ్ళు. ఏందో ఏమో మరి వీళ్ళకి ఒక పిచ్చి, ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి. నేను ఖత్తర్లో ఉండే కదా, ఖత్తర్లో ఉంటే అక్కడ అసలు కుక్కలే కనిపించలేవు. అక్కడ ఏంటంటే మొత్తం వాళ్ళందరూ పిల్లుల్ని పెంచుకుంటారు. ఇక్కడ యూరోపియన్స్ ఏమో కుక్కల్ని పెంచుకుంటారు, అంతే తేడా. ఇప్పుడు సాయంత్రం అయింది, కొంచెం వెహికల్స్ చాలా ఉంటాయి కాబట్టి నేను పైనుంచి వెళ్తున్నా. ఒక్కోసారి మనకు వెహికల్స్ ఏం లేకుంటే మనం రోడ్డు మీదకి వెళ్ళి కూడా వెళ్ళిపోవచ్చు, ఎవరు చూడకుంటే. అది కూడా ఎవరైనా పోలీసు ఉన్నారనుకో ప్రాబ్లము, పోలీస్కి నాకు ఏం లేడనుకో మనం వెళ్ళిపోవచ్చు, ఏం లేదు, నో ప్రాబ్లం. ఇక్కడ మొత్తం రోడ్ పక్కన ఎట్లుంటుంది, ఇప్పుడు వైట్ లైన్ ఉంది కదా, ఇటు సైడ్ ఎట్లా వైట్ లైన్ ఉందో అటు సైడ్ కూడా వైట్ లైన్ ఉంటుంది. అండ్ ఇట్లా డబ్బాలు డబ్బాలు ఉంటాయి. ఆ డబ్బాల కరెక్ట్ కార్ అయితే పార్క్ చేసుకోవాలి. అవి ఎవరి కార్లు అంటే ఇప్పుడు మామూలుగా ఇటు పక్కన ఇల్లు ఉందనుకోండి, ఈ ఇల్లుకు సంబంధించిన కార్లు. అండ్ ఏమైనా షాప్స్ ఉన్నాయనుకోండి, షాప్లోకి వచ్చిన కస్టమర్లు అవి అట్లా పెట్టుకుంటారు అన్నట్టు వీళ్ళు. ఎక్స్క్యూజ్ మీ సార్, మన వెహికల్కి హారన్ ఉంది కానీ హారన్ యూజ్ చేయాలనిపించదు, ఎందుకంటే అది కుయ్ కుయ్ అని సౌండ్ వస్తుంది, అంతా ఇట్లానే వెరైటీగా చూస్తారు ముఖం, అందుకని నాకు మంచి అనిపించదు. ఈ భయ్య అయితే మొత్తం రోడ్డు మీదనే ఆపి డెలివరీ ఇస్తుండు. చూసారా, నేను అంతసేపు అవుతుంది వెళ్ళి అని, కాకపోతే నాకు ఇంకా ఆర్డర్ అయితే రాలేదు. ఆర్డర్ ఎప్పుడు వస్తుందో నాకు తెలిసి అలా ఆర్డర్ వచ్చేటట్టు ఉందో లేదో, కానీ వాతావరణం అయితే చూస్తే వర్షం వచ్చేటట్టు అవుతుంది. ఇక చిన్న పిల్లాడు చూసి ఎట్లా వెళ్తుర్రు సైకిల్ పైన. ఓ ఇప్పుడే స్టంట్స్ అయితే చేస్తుండు. చూడండి స్టంట్స్ చేయడానికి ఎట్లా చేస్తుండు. Again again again, once more once more. నాకు ఇష్టమైన బైక్ BMW. లైఫ్లో ఇది కొంటామా అనిపిస్తుంది, కానీ మనం కొనలేము. మనం దీని టైర్ కూడా కొనలేను కావచ్చు నాకు తెలిసి. నేను చూడాలనిపించింది ఆగి అయితే. నాకు ఈ రోడ్లు వెళ్ళాలంటే మామూలు చిరాకు ఏది, ఎందుకంటే ఈ రోడ్డు చిన్నగా ఉంటుంది, చాలా చిన్నగా ఉంటుంది. ఇందులో నుంచి వెళ్ళాలంటే ఇటు సైడ్ కార్లు ఉంటాయి, ఇటు సైడ్ షాపులు ఉంటాయి. చూడండి ఒక్కసారి గ్యాప్ చూడండి ఎంత చిన్నగా ఉంది.
అందుకనే మ్యాక్సిమం నేను ఈ రోడ్ని అయితే అవాయిడ్ చేస్తుంటా ఇప్పుడు. చూడండి, మొత్తం ఎటు చూసినా కాఫీ షాప్లు అండ్ మొత్తం బార్ కేఫ్లే ఉంటాయి ఇక్కడ. అందుకనే మ్యాక్సిమం ఏంటంటే మనం హోటల్ ఫీల్డ్ మీద వచ్చినాం అనుకో, ఇక్కడ చాలా మంచిగా ఉంటుంది. హోటల్ మేనేజ్మెంట్ చేసి ఏదన్నా ఒక సర్టిఫికేట్ పట్టుకొని వస్తే ఇంకా చాలా బెటరు. అంటే ఎట్లా అంటే లైక్ మనం కాఫీ షాప్లు ఉన్నాయి కదా, కాఫీ షాప్లో నేను వర్క్ చేసినట్టు certificate and coffee making, pizza making ఇటువంటి సర్టిఫికేట్స్ తీసుకొచ్చుకుంటే ఇంకా తొందరగా జాబ్ దొరికే అవకాశం అయితే ఉంటుంది. అండ్ అంటే మామూలుగా చిన్న చిన్న బేసిక్స్ కూడా నేర్చుకొని వస్తే ఇంకా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఏమైనా పని చేయమన్నారు అనుకో, మనం ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. అందుకనే ఆ పని గురించి కొంచెం చిన్నగా బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వస్తే బెటర్ అని నా అభిప్రాయము.
Uh-huh. Don't you think that I can see you anxiously? Try not to catch a glimpse of me. Don't you worry, it's okay to take a peek. See the magic words now, pretty please. Yeah, you try to hide it, and you've gotten curious. So let your feelings out, stop playing dumb. 'Cause you know I am the fire. I got a feeling, oh. Don't you wanna come a little closer? Relay, relay, relay. Be may, be may. Those lips in your eyes, I'll trade it with mine. It's now or never. I'm tired of guessing, so don't you wanna come a little closer? Why are you playing cool? Just tell me what you're gonna do, boy. Take my hands, draw me close. That's when you'll hear me breathing in the most. I see the trembling, baby, come and take a dose. I might change my mind, you better hurry up. You try to hide it, and you've gotten curious. So let your feelings out, stop playing dumb. 'Cause you know I am the fire. I got a feeling, oh. Don't you wanna come a little closer? Relay, relay, relay. Be may, be may. Those lips in your eyes, I'll trade it with mine. It's now or never. I'm tired of guessing, so don't you wanna come a little closer? Come over to
Chhatrapati Shivaji Maharaj విగ్రహం గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసినా కదా, ఇది కూడా లాగ్ ఉంది, లాగ్లో ఉంది. ఆ లాగ్ ఎవరైతే చూడలేరో దాన్ని చూడని వాళ్ళైతే ఒక్కసారి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఇది ఏరియాని వచ్చేసి మెయిన్ స్క్వేర్ అంటారు. వచ్చేసి ట్రామ్ స్టేషన్ ఇక్కడ ఉంటుంది. అండ్ ఎప్పుడు చూసినా ఇక్కడ జనాలతోనైతే రద్దీ రద్దీగా ఉంటుంది. అండ్ పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ కానీ ఏదైనా సరే సెలబ్రేషన్స్ మొత్తం ఇక్కడనే జరుగుతుంటాయి. మీకు బ్యాక్గ్రౌండ్లో చూడండి మొత్తం ఎట్లా కనిపిస్తుర్రో అందరూ. అంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్ కూడా ఇక్కడనే జరిగింది. నేను న్యూ ఇయర్కి సంబంధించిన వీడియో చేసిన కదా, దాని సెలబ్రేషన్స్ అయితే ఇదంతా ఇదే ప్లేస్లో జరిగింది. న్యూ ఇయర్ రోజు చూసినట్టయితే ఎంతమంది అంటే ఇక్కడ చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. అండ్ క్రిస్మస్ రోజు కూడా చాలా పబ్లిక్ ఉన్నారు. అది కూడా నేను ఆ వ్లాగ్ కూడా అప్లోడ్ చేసినాను. ఎవరైతే చూడలేరో ఒకసారి అయితే చూడండి. చాలా చిన్న చిన్న రెస్టారెంట్లు చాలా అంటే చాలా ఉంటాయి. ఇందులో సైకిల్ తీసుకొని రైడ్ చేయాలంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, ఎందుకంటే మొత్తం జనాలే ఉంటారు, ఫుల్ జనాలు ఉంటారు, అసలు జరగను కూడా జరగరు.
Come a little closer. Relay, relay, relay. Be may, be may. Those lips in your eyes, I'll trade it with mine. It's now or never. I'm tired of guessing, so don't you wanna come a little closer? Why are you playing cool? Just tell me what you're gonna do, boy. Take my hands, draw me close. That's when you'll hear me feeling in the most. I see the trembling, baby, come and take a dose. I might change my mind, you better hurry up. You try to hide it, and you've gotten curious. So let your feelings out, stop playing dumb. 'Cause you know I am the fire. I got a feeling, oh. Don't you wanna come a little closer? Relay, relay, relay. Be may, be may. Those lips in your eyes, I'll trade it with mine. It's now or never. I'm tired of guessing, so don't you wanna come a little closer?
ఇంతకుముందు మీకు ఆ చర్చ్ అయితే అక్కడ చర్చ్ ఉందని చెప్పినా కదా, టు ఫిల్ అని, ఆ చర్చిని ఇప్పుడు నేనైతే మీకు దగ్గర నుంచి చూపిస్తా చూడండి. Excuse me, thank you. నేనైతే చెప్పిన చర్చ్ ఇది అదే కనిపిద్దా ఉంది చర్చ్. అంటే లోపలికి నేను ఎప్పుడు కూడా వెళ్ళలేను, వెళదాం, ఇంట్లో బిజీ అయి ఉండి తిరిగి మీకు చూపించలేకపోతున్నాను. చూపెడతాను ప్రతి ఒక్క ప్లేస్ అయితే క్రొయేషియాలో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అవన్నీ మీకైతే చూపించడానికి ట్రై చేస్తాను. రోడ్డు క్రాస్ చేద్దాం. రోడ్ క్రాస్ చేసి ఈ రోడ్ క్రాస్ చేస్తున్న కారు ఉందా చూసిరా? ఇటువంటి కార్లు చాలా ఉంటాయి ఇక్కడ, చిన్న కార్లు అవి, ఇద్దరే కూర్చుంటారు అందులో. ఫుడ్ డెలివరీకి యూజ్ చేసేటి అవే అన్నట్టు కార్లు. అంటే ఫుడ్ డెలివరీకి చాలా ఈజీగా యూజ్ చేస్తారు, చాలా బాగుంటుంది ఫుడ్ డెలివరీకి అవి. రౌండ్ బోర్డ్ నుంచి మనం ఇట్లా తిరగాలి. అండి జరగండి జరగండి, జరగరు చిన్న పాప జరగమ్మా. ఓ హో హో హో, కేర్ఫుల్ కేర్ఫుల్. హాఫ్ అన్ అవర్ నుంచి ఇక్కడనే సైకిల్ మీదనే కూర్చున్నాను నేను. సైకిల్ సీట్ ఎంత ఉంటుందో మీకు తెలిసే కదా, సైకిల్ సీటు ఇంతే ఉంటుంది, చిన్న ఉంటుంది. అట్లా కూర్చున్నాం అనుకో కొంచెం అది మండుతుంది వెనకాల మనకు. అందుకనే కొంచెంసేపు ఎక్కడన్నా మంచి టేబుల్ చేసుకొని కూర్చుందాం. మెక్డొనాల్డ్స్ Excuse me brother, brother జయ్య జయ్య వస్తుండు కదా.
Trgovački sud.
And నేను రూమ్లోకి వెళ్ళి వచ్చి చాలా 1 అవర్ అవుతుంది, కానీ ఇంకా ఒక్క ఆర్డర్ కూడా వస్తలేదు. మరి ఎందుకో, మరి ఈరోజు ఆర్డర్లు ఎందుకు రావట్లేదో తెలీదు. మాకు ఎందుకని ఎక్కువ ఆర్డర్ రావంటే మేము వచ్చేసి మేము పార్ట్ టైం వాళ్ళం కదా, పార్ట్ టైం వాళ్ళకు ఎక్కువ ఆర్డర్స్ ఇయ్యరు, తక్కువ ఇస్తారు. ఫుల్ టైం చేసే వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు, దాని తర్వాతనే మాకు ఇస్తారు. అట్లా ఇట్లా ఎక్కువ ఆర్డర్ రాలేమనుకో, రాకపోయేసరికి నేను ఇక్కడ ఉండి అనవసరంగా తిరిగి తిరిగి టైం అంతా వేస్ట్ చేసుకోవద్దు. అందుకనే తొందరగా రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంది బెటర్ అని నాకు అనిపిస్తుంది. ఇక్కడ నుంచి అయితే మనం సీదా డైరెక్ట్ అయితే రూమ్కి అయితే వెళ్ళిపోతాను నేను. అండ్ ఈ వీడియోని అయితే ఇక్కడికి ఎండ్ చేస్తాను అనుకుంటున్నాను. ఈ వీడియో ఎట్లా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలపండి. అండ్ ఇంకా ఎలా తీయాలి వీడియోస్ అన్న విషయాన్ని కూడా మీరైతే కామెంట్ రూపంలో తెలపండి. ఈ వీడియోని అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సీ you, bye bye.
Take my hands, draw me close. That's when you'll hear me breathing in the most. I see the trembling, baby, come and take a dose. I might change my mind, you better hurry up.
ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో.